karnaparvam. Satyaki విందాను విందుల ధనుస్సులు రెండింటినీ త్రుంచి వారి అవయవాలను నొప్పించాడు. అప్పుడు ఆ విందాను విందులు వేరే కార్ముకాలు విల్లులు తీసుకొని చిత్ర విచిత్రంగా సాత్యకితో యుద్ధం చేశారు. అయినా ఆ యాదవోత్తముడు వారిని లక్ష్య పెట్టకుండా వడివడిగా వారితో భీషణ సమరం కావించి వారిని నిలువరించాడు. అంతటా ఆ సోదర ద్వయం రౌద్రాకారులై సాత్యకి ధనస్సును ఖండించారు. అంతటా సాత్యకి కుపితుడై కోపించినవాడై వేరొక ధనస్సును చేపట్టి ఒక తీవ్రమైన బాణంతో ఆను విందుని తలను తెగవేశాడు. రత్నకుండల భూషితమైన అను విందుని శిరస్సు శంబరాసురుని శిరస్సు వలె నేలపై పడిపోయింది. అది చూసి కేకేయులు హాహాకారాలు చేశారు. అప్పుడు విందుడు తన తమ్ముని చావుకు క్రోధ అరుణ నేత్రుడై అరవై అమ్ములు బాణాలు ప్రయోగించి సాత్యకిని నొప్పించి నిలు నిలు అని పలుకుతూ సింహనాదం చేశాడు. అంతటితో విందుడు ఆగకుండా వేగంగా అనేక వేల బాణాలతో సాత్యకి వక్షస్థలాన్ని కొట్టి సాత్యకిని తీవ్రంగా నొప్పించాడు. సత్యవిక్రముడైన సాత్యకి క్షత సర్పాంగుడై పూచిన మోదుగులాగా కనిపించాడు. అంతటా వీరుడు చిరునవ్వు నవ్వి ఇరవై ఐదు బాణాలతో విందుణ్ణి నొప్పించాడు. ఆ విధంగా వారిద్దరూ వీర విక్రములై విజృంభించి పోరాడుతూ పరస్పరం సారథులను గుర్రాలను వధించుకొని విరదులై నేలపై నిలిచి ఖడ్గ యుద్ధం సాగించారు. వారు అలా ఇంద్ర జంబాసురుల వలె సమరాన్ని సాగిస్తూ ఒకరిని ఒకరు వధించుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేశారు. సాత్యకి ముందుగా కేకేయుని విందుని డాలు ఖండించగా వెంటనే కేకేయుడు విందుడు కూడా సాత్యకి డాలును నరికివేసి రణరంగాన మండలాకారంలో వీరవిహారం చేస్తూ ఉండగా మహాభుజుడు సాత్యకి అతన్ని వడిగా వధించాడు. వజ్రహతమగు శైలం వలె పర్వతం వలె విందుడు నేలకూలినాడు. ఆ విధంగా సాత్యకి విందుణ్ణి వధించి ఉదామన్యుడి రథాన్ని అధిరోహించి అంతలోనే చక్కగా అమర్చి తెచ్చిన మరో రథాన్ని ఎక్కి కేకేయ సైన్యాన్ని పలు విధాల పీడించసాగినాడు. అంతటా ఆ కేకేయ సైన్యం నిలవజాలక సాత్యకిని విడిచి నలుదిశలా చెదిరిపోయింది. ఇక మరోవైపున ద్రౌపది అర్జున పుత్రుడైన శృతవర్మకు చిత్రసేనుడికి నడుమ యుద్ధం జరిగింది. శృతవర్మ యాభై బాణాలు వేసి చిత్రసేనుణ్ణి నొప్పించగా చిత్రసేనుడు తొమ్మిది బాణాలతో శృతవర్మను, ఐదు బాణాలతో శృతవర్మ సూతుణ్ణి కొట్టి నొప్పించాడు. శృతవర్మ అందుకు కుపితుడై ఒక తీవ్రమైన నారాచం చేత చిత్రసేనుడి మర్మస్థానాలు పీడించాడు. చిత్రసేనుడు ఎంతగానో నొచ్చి మూర్ఛిల్లగా శృతవర్మ అతన్ని తొంభై బాణాలతో ఆచ్ఛాదించినాడు. కొంతసేపటికి చిత్రసేనుడు తేరుకొని ఒక బాణంతో శృతవర్మ విల్లు తెగవేయగా శృతవర్మ మరొక విల్లు అందుకొని వెంట వెంటనే అనేక బాణాలు ప్రయోగించి చిత్రసేనుడి శరీరాన్ని తూట్లు పడేలాగా కొట్టాడు.